ఆ రోజు పిలాతు అడుగుతున్నాడు, నువ్వు రాజు? ఎస్, నేను రాజుని. ఈరోజు నేను అడుగుతున్నాను, యేసు ప్రభు రాజే, రాజుగా నువ్వు స్వీకరించగలవా? ఎస్, నా లైఫ్లో ఆయన కింగ్ అని నువ్వు ఆహ్వానించగలవా? నా కింగ్ కొరకు నేను అన్నీ మానుకోగలను నువ్వు అనగలవా? అనలేము మనం. ఎందుకు చెప్పనా, మన దృష్టిలో మన హృదయంలో యేసు ప్రభు రాజు కదా, ఎవరు రాజు చెప్పండి? మనకు మనమే రాజులు, మనకు మనమే ప్రధానమంత్రులు, మనకు మనమే. ఎందుకంటే ఆయన రాజుగా ఒప్పుకుంటే నువ్వు ప్రతి దినం నిన్ను నువ్వు సిలివేసుకోవాలి. యేసు ప్రభుని వెంబడిస్తాను అంటున్నావు, కానీ నీకు అన్ని పిలాతు లక్షణాలే. యోహాను సువార్త 19 అధ్యాయం మొదటి వచనం నుండి. అప్పుడు పిలాతు యేసును పట్టుకుని ఆయనను కొరడాలతో కొట్టించెను. సైనికులు ముండ్లతో కిరీటము అల్లి. ఒకసారి మీరు ఊహించుకోండి, కామన్గా చదివేస్తున్న పదాలేమో, వారు కొరడాలతో కొట్టారంటే చరిత్ర చెబుతుంది, ఆ కొరడాలతో కొడుతున్నప్పుడు చాలా దారుణంగా ఉంటుంది. ఆ కొరడాలతో కొడుతున్న ఆ బాధని మనం భరించలేము, ఆ కొరడాలని మనం ఊహించలేము, ఆ కొరడాలని మనం కనీసం అర్థం చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మీకు వచ్చిన స్ట్రైక్ అవ్వాలి. యెషయా గ్రంథం తీయద్దు, 53 అధ్యాయం చదువుతున్నప్పుడు ఆయనకు స్వరూపమైనను సొగసైనను లేదన్న వచనం ఎందుకు రాశారు చెప్పిన ప్రవక్త? ఆయనకు స్వరూపమైనను సొగసైనను లేదన్న వచనం ఎందుకు రాశారంటే మీరు గమనించండి, ఆ కొరడా దెబ్బలకి చర్మం ముక్క ముక్కలుగా లేసిపోద్దండి. అలాంటి కొరడాలండి అవి. జడలు జడలుగా అల్లుతారు, జంతువుల ఎముకలు నా కొరడా మధ్యలో పెడతారు. అది ఇలా కొట్టినప్పుడు అది లాక్కుని చర్మను అలా లాక్కుంటూ వస్తుంది. చరిత్రకారుడు, యూదుల చరిత్రకారుడు ఇలా రాశాడు, ఆ కొరడా దెబ్బలకు యేసుప్రభు కట లోపల ఉన్న ఎముకలు బయటకు కనబడిపోయాయట. నేను మళ్ళీ అంటున్నాను, ఇది సిలువకు బిగినింగ్ మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, ఇది సిలువకు బిగినింగ్ మాత్రమే, బిగినింగే, సిలువ కాదు. కొరడాలతో కొట్టారు, చేసింది సరిపోలేదండి. వీళ్ళు ఎంత టార్చర్ పెట్టారండి ఆయన్ని. ముళ్ళన్నీ పెద్ద పెద్ద ముళ్ళు ఎక్కడ ఉన్నాయి, ఆ ముళ్ళన్నీ ఏరుకుని వచ్చి ఆ ముళ్ళుకు పెద్ద ముళ్ళ కిరీటం ఏరుకుని వచ్చి దాన్ని ఒక కిరీటం చేసి అది ఇలా వేసి ఆ ముళ్ళు అలా నొక్కేశారంటే ఒకసారి మీరు ఊహించుకోండి, ఎలా ఎంత గట్టిగా నొక్కేసి ఉంటారు. నొక్కేసి అలా అంటున్నారట, యూదుల రాజా శుభము, ఇంగ్లీష్లో గుడ్ లక్ అనుసారట. ముఖం మీద ఉమ్మూసారట, కొరడాలతో కొట్టారట, ముళ్ళెలా దగ్గరకు వచ్చేసి ఇంకా చేసింది సరిపోలేదని ఇలా లాగ పెట్టుకొట్టి గుడ్ లక్, నెక్స్ట్ అసలు ప్రోగ్రాం ఉందా నీకు అన్నారట. సిలువకు బిగినింగ్లోనే ఆయన చాలా ఎడివించేశారండి ఆయన్ని. ఉమ్మేశారు. ఆడెవడో పనికి మళ్ళాడు వచ్చాడు, శుభమని చెప్పి ఆయన అరిచేతులతో కొట్టిరి. అక్కడ ఉంది చూడండి 3వ వచనంలో, శుభమని చెప్పి ఆయన అరిచేతులతో కొట్టిరి. ఇంకా కిందికి రాస్తున్నాడు, పిలాతు మరలా ఎలుపులకు వచ్చి ఇదిగో ఈయన యందు నాకు ఏ దోషము నాకు కనబట్టలేదు. ఏమంటే ముద్ద అయిపోయాడండి. యెషయా గ్రంథంలో రాసింది అదేనండి. సొగసైనను స్వరూపమైన లేదు, ఆయన అపేక్షించడానికి అంత అట్రాక్షన్ పర్సన్గా లేడు. అది ఏదో పైన ఒక చిన్న వస్త్రం ఉంచారు ఆయన మానాన్ని అడ్డెట్టుకోవడానికి. ఆ గోని బట్ట కట్టారు, ముండ్ల కిరీటం పెట్టారు, చేతులు కట్టారు, తీసుకొచ్చారు, నిలబెట్టి ఇలా అంటున్నారు ప్రభుని చూపిస్తూ, ఇతని నాకు ఏ నేరం లేదన్నారు. ఏం చెప్పారు చెప్పండి? వాళ్ళకి సరిపోలేదు ఆ బాధలకి. ఇంత చేసిన వాళ్ళు ఏమన్నా చెప్పనా? రక్తపు ముద్దగా చూపించిన తర్వాత పిలాతు ఫీలింగ్ ఇది. ఏమన్నాడంటే, ఇంత ఎలా చూసైనా సరే జాలి పడతారేమో అనుకున్నారంటే, ఇలా చూసి సరే ఇంక మా కోపం తీరిపోయింది, ఇక వదిలేయండి, ఇక్కడి నుంచి మాకు అవసరం లేదని అంటారు అనుకున్నాడు పిలాతు. ఇంత జరిగాక కూడా ఏమన్నారు తెలుసా? మాకు సరిపోదు, మాకు ఆ దెబ్బలు సరిపోవు, మాకు ఇవేమి సరిపోవు, మాకు ఇంకా ఆ లోపల మాకు అలా పగుండిపోయింది. ఆ పగ ఏంటంటే సిలువేము, సిలువేము, సిలువే. సిలువకు బిగినింగ్లోనే ఎంత నలిపేశారు చూడండి. సిలువేము సిలువమేని గట్టిగా సార్ నడుతుంది. ఈ సిలువ ఏమన్నది ఎవడండి? నేను అడుగుతున్నాను, ఎవరండి? ప్రజలను ఉంది అక్కడ. ఎవరా ప్రజలు? రొట్టెలు తిన్నోళ్ళు. ఎవరా ప్రజలు? ఎవరా ప్రజలు? స్వస్థతలు పొందినోళ్ళు. ఎవరండి ఆయన దుర్మార్గుడు అంటున్నది? ఆయన చేతి నీళ్ళు మా చేతి నీళ్ళు తాగినోళ్ళు. ఎవరండి ఆయన అంతగా ఏడిపిస్తున్నది చెప్పండి? జాలి, దయ. పిలాతు అనుకున్నాడు, ఇలా చూసైనా క్షమించేస్తారేమో అనుకున్నాడు. కానీ వాళ్ళు అన్నారు, చావాల్సిందే, ఆ మనిషి ప్రాణం పోతే కానీ మాకు మనశ్శాంతి ఉండదు. పిలాతు ఏమి చేయలేకప్పుడు అన్నాడు, ప్రశ్నలు అడిగాడు లోపలికి వెళ్ళి 27వ అధ్యాయంలో మళ్ళీ అడుగుతున్నాడు, మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఈ ఎన్నిసార్లు చెప్పిన ఆయన మౌనం వహిస్తున్నాడు. ఒక మాట అన్నాడు, ఏమంటున్నాడు చూడండి, ఏమంటున్నాడు చూడండి. ముళ్ళ కిరీటం ఓదరంగు వస్త్రంలో ధరించిన వాడే యేసు వెలుపలకు రాగా పిలాతు ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో చెప్పెను. ప్రధాన యాజకులు బంట్రోతులు ఆయనను చూసి సిలువ వేయము, సిలువ వేయమని కేకలేసిరి. ఆ మత్తయి సువార్తలు ఉంది, సిలువ వేయము, సిలువ వేయమని అరిసింది. ప్రజలు అరిశారు. ఆశ్చర్యకరమైన సంగతి చెప్పిన, బైబిల్లో రాయబడిన మాట, వారి కేకలే చెప్పండి గెలిచారు. ఒరేయ్, 5 సార్లు నిర్దోషని జడ్జిమెంట్ వచ్చింది. 5 సార్లు, 5 సార్లు నిర్దోషని జడ్జిమెంట్ వచ్చినా చివరికి ఏం గెలిచాయి చెప్పండి? ఆ నోరే గెలిచింది, ఆ కేకలే గెలిచాయి, చంపేస్తారు. మనకు రాయబడిన మరో పదం ఏంటో చెప్పిన, ఆ రోజు పిలాతు అడుగుతున్నాడు, నువ్వు రాజువా అని. ఎస్, నేను రాజునే. ఈరోజు నేను అడుగుతున్నాను, యేసు ప్రభు రాజే, రాజుగా నువ్వు స్వీకరించగలవా? ఎస్, నా లైఫ్లో ఆయన కింగ్ అని నువ్వు ఆహ్వానించగలవా? నా కింగ్ కొరకు నేను అన్నీ మానుకోగలను నువ్వు అనగలవా? అనలేం మనం. ఎందుకు చెప్పనా, మన దృష్టిలో మన హృదయంలో యేసు ప్రభు రాజు కదా, ఎవరు రాజు చెప్పండి? మనకు మనమే రాజులు, మనకు మనమే ప్రధానమంత్రులు, మనకు మనమే. ఎందుకంటే ఆయన రాజుగా ఒప్పుకుంటే నువ్వు ప్రతి దినం నిన్ను నువ్వు సిలువేసుకోవాలి.
యేసు ప్రభుని వెంబడిస్తాను అంటున్నావు, కానీ నీకు అన్ని పిలాతు లక్షణాలే, అన్ని పిలాతు లక్షణాలే. పిలాతు అన్నాడు, నువ్వు రాజువా అని అడిగాడు. ఎస్, నేను రాజుని. మరో ప్రశ్న అడిగాడు, నిన్ను మాట అడగాలి, నాకు విడిపించే అవకాశం ఉంది, నువ్వు ఒప్పుకుంటే నేను విడిపిస్తాను. నిన్ను ప్రశ్న అడుగుతున్నాను, నేను విడిపిస్తాను, నాతో మాట్లాడవా అన్నాడు. మాట్లాడిన కానీ ఒక మాట చెప్తాను, నా తండ్రి పర్మిషన్ ఇస్తే తప్ప ఎవడో నన్ను ఏం చేయలేవు, నువ్వు కూడా ఏం చేయలేవు. నీకు ఇదే నేను చెప్తాను, ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడను. మీరు చేయాలనుకున్న త్వరగా చేసేయండి, త్వరగా చేసేయండి. చేయాలనుకున్న త్వరగా చేసేయండి. పిలాతుని అడిగింది నేను ముగించేస్తున్నాను త్వర త్వరగా. పిలాతు ఎన్ని ప్రశ్నలు అడిగాడు తెలుసా? సత్యం అంటే ఏంటని అడిగాడు. పిలాతు ఏమడిగాడు తెలుసా? నువ్వు రాజువా అని అడిగాడు. పిలాతు ఏమన్నాడు తెలుసా? నాకు పవర్ ఉందో తెలుసా అని అడిగాడు. 3 ప్రశ్నలు అడిగాడు. ఆ 3 ప్రశ్నల్లో నువ్వు నేను కనబడతాం, మీరు చూడండి. నువ్వు రాజువా అని అడిగాడు. అతగాడికి రాజు అని తెలియదు, నీకు యేసుప్రభు రాజు అని తెలుసు. అయినా నువ్వు ఆయన ఎక్కడ నిలబెడతావు చెప్పు? నీ గుమ్మం బయట హృదయం వెలుపలే నిలబెడతావు. అడిగాడు ఏమని తెలుసా? సత్యం అంటే అని అడిగాడు. ఆ 38వ వచనంలో సత్యం అంటే అని అడిగాడు. మీరు గమనించండి, సత్యం అంటే అని అడిగాడు. సత్యం తెలుసుకునే ప్రయత్నం చేశాడా? ఈరోజు నేను అడుగుతున్నాను, సత్యం వినబడుతున్నాను అడుగుతున్నాను, సత్యం వినాలన్న మనసు, నేర్చుకోవాలన్న మనసు నీకుందా? నువ్వు పిలాతు గడువు కాదా చెప్పు. వాడు సత్యం అంటే జస్ట్ క్వశ్చన్ రేజ్ చేసి వెళ్ళిపోయాడు. ఈరోజు నీకు సత్యం వినబడుతున్నప్పుడు ఆ సత్యం వెలకోరుతుంది, నువ్వు ఇవ్వగలవా? ఆ సత్యం నీ సమయాన్ని వెలకోరుతుంది, నీ జ్ఞానాన్ని వెలకోరుతుంది, నువ్వు చెప్పుకునే ప్రతి విషయాన్ని వెలకోరుతుంది, వెనకాల రమ్మంటాది, త్యాగం చేయమంటాది. ఆ సత్యం ఎలా అంటుంది ఏమని తెలుసా? సత్యము అంటే అడిగిన వాడికి ప్రతి ఒక్కటి చెప్తుంది సత్యం ఏమని చెప్పిందంటే నువ్వు పాపివి అని చెప్తుంది. ఆ సత్యం చెబుతున్నది ఒప్పుకుంటావా? నీ స్వనీతి వలన నీకు నీతి లేదని సత్యం చెప్తుంది, ఒప్పుకుంటావా? నువ్వు నిలబడగలవా? ఆశీర్వాదకరంగా ఉండగలవా? నీ నీతిని నీ కొరకు, దేవుడి కొరకు ఇదిగో నువ్వు ఇలా ఉండాలి, నీ పరుగు, నీ ఆకలి, నీ కోరిక, నీ దాహం, చివరికి నువ్వు మరణించే మరణం కూడా ఇదిగో దేవుడి కొరకని సత్యం కోరుతుంది. ఆ సత్యం నువ్వు వినగలవా? పిలాతుగాడు సత్యం అంటే ఏంటని ఎలాగైతే అడిగేసి పక్కకు పోయాడని అడుగుతున్నాను. ఈరోజు సత్యం కొరకు నువ్వు సమయాన్ని కేటాయించగలవా? సత్యం కొరకు నీ ధనాన్ని కేటాయించగలవా? సత్యం కొరకు నీ నాలెడ్జ్ను పెట్టుబడిగా పెట్టగలవా? సత్యం కొరకు నీ ప్రాణాన్ని తృణప్రాయంగా ఎంచగలవా? సత్యం కొరకు నీ కుటుంబాల్ని, బంధాన్ని పక్కన పెట్టి రాగలవా? సత్యం కొరకు నువ్వు దేవుని కొరకు చనిపోగలవా? ఏంటి సత్యం అంటే? సత్యం అంటే ఇది. దీన్ని స్వీకరించాలంటే మరి చెప్తున్నాను, దమ్ముండాలి సత్యాన్ని స్వీకరించాలి. ఆ దమ్ము పిలాతుగాడికి లేదు. ఆ దమ్ము పిలాతుగాడికి కాదు, ఈరోజు చాలా మందికి లేదు. సత్యం స్వీకరించాలంటే దమ్ముండాలి. ఏం దమ్ముండాలి? నీ టైం ఇచ్చే సత్యానికి ఇవ్వగలవా? నీ నాలెడ్జ్ ఇచ్చే ఇవ్వగలవా? నీ లైఫ్ ఇచ్చే సత్యానికి ఇవ్వగలవా? నువ్వు ఇవ్వలేవు. పిలాతుగాడు అడిగేసి ఎలాగైతే పక్క పోయాడో నువ్వు కూడా సత్యాన్ని ఎలా నేర్చుకున్నావు తెలుసా? 2 2 4 అని నేర్చుకున్నావు. ఎవరికి కావాలి 2 2 4 అని నేర్చుకుంటా? వెల కావాలి, వెల వెల వెల.
సత్యం వెల కోరుతుంది, రా, నీ సంపాదన అంతా ఇచ్చి నా కొరకు రా, నా కొరకు మరణించడానికి రా. సామెత గ్రంథం ఉంది. సత్యం ఏం కోరుతుందంటే నీ టైం, నాలెడ్జ్ అన్నిటినే కోరుతుంది. అది పిలాతు అది ఇవ్వలేడు, పిలాతు అది చేయలేడు, పిలాతు వల్ల కాదు, పిలాతుకి అది జరగదు, పిలాతు అన్నిటిని సాక్రిఫైస్ చేసి దేవుడి దగ్గరికి రాలేడు. పైపెచ్చికి 10వ వచనంలో ఏమంటున్నాడు చూడండి. పిలాతు అంటున్నాడు, నువ్వు నాతో మాట్లాడవా, నువ్వు నాతో మాట్లాడవా. జాగ్రత్త గమనించండి, 3 సార్లు నా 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 అంటాడు చూడండి. నాతో మాట్లాడవా, నాతో మాట్లాడవా 3 సార్లు అంటాడు చూడండి. పిలాతు నాతో మాట్లాడవా, నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదు, నిన్ను విడిపి సిలువ వేయుటకు నాకు అధికారం కలదు, నా నా నా. సత్యం అంటే చెప్పిన ఆ నాయే సావాలంటది, నేనన్నదే చావాలి. పిలాతు ఎందుకు యేసుక్రీస్తు అని అర్థం చేసుకోలేకపోయాడు తెలుసా? నా ఈరోజు మనలో, నీలో, అందరిలో ఉన్న ఫీలింగ్ ఏంటి చెప్పనా? నేను నా వస్తే కానీ ఈరోజు నీ కళ్ళ ముందుకు వచ్చినా నీకు అర్థం కాడు, ఈ సత్యం నీ బుర్రకెక్కదు. పిలాతు జడ్జాగా ఒక మాట అడిగాడు, ఈయనేం చేద్దాం అని అడిగాడు 23వ అధ్యాయంలో. ఈయన అందు ఏ దోషం లేదు, ఈయనేం చేయమంటారని అడిగారు. ఈ క్వశ్చన్ మన అందరిది. ప్రతి మానవ జీవితంలో అతిపెద్ద ప్రశ్న ఏంటో తెలుసా? యేసు ప్రభు కొరకు ఎంత వివరంగా చెప్పేశారు. ఇప్పుడు నేను నా లైఫ్లో ఈయనేం చేయాలి? ఒకటి స్వీకరించాలి, లేదా చెప్పండి వద్దని తృణీకరించి సిలువు పొమ్మనాలి. ఈ ప్రశ్న నేను కూడా అడుగుతున్నాను, ఏం చేస్తావు నీ లైఫ్లో యేసుక్రీస్తు వారిని? స్వీకరించి నిన్ను నువ్వు ఆయన కొరకు చంపుకుంటావా? స్వీకరించి నిన్ను నీ కొరకు కాకుండా నా నాన్నదని చంపి యేసు ప్రభు కొరకు నిన్ను అప్పగెట్టుకుంటావా? లేదా ఈయనతో ఉంటే అన్నీ తగ్గించుకుని ఉండాల్సి వస్తుందని చెప్పి ఆయనే పిలాతులాగా వదిలేసి వెళ్ళిపోతాడు. జడ్జిమెంట్ నీ ముందు ఉంది. ఇది పార్ట్ 1, పిలాతు గూర్చి పార్ట్ 1. పార్ట్ 2 చూద్దాం, వచ్చేవారు చూద్దాం. హేరోదు ఉన్నాడు, ఆ మోతుబరులు పెద్ద మనుషులు ఉన్నారు. ఈ సిలువ చుట్టూ ఇన్ని రాజకీయాలు చేసి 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 సృష్టికర్తను సృష్టిలో చెప్పండి సిలువేసి చంపేసి అమ్మయ్యా అనుకున్నాను. చంపే వరకు కొనకలేదండి. అదంతా మన మీదకి వస్తుందంటే ఖచ్చితంగా వస్తుంది. ఇవన్నీ మన మీదకి వస్తాయంటే ఒప్పుకోకపోతే ఖచ్చితంగా వస్తుంది. నిన్ను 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 నీ పిల్లల వరకు కూడా ఈ త్యాగం నేను ప్రశ్నిస్తాను. ఈ త్యాగం నీకు అలాగే అర్థమైతే, ప్రభువా పిలాతును చూస్తున్నప్పుడు నాకు అధికారం కనబడట్లేదు, పిలాతు అడిగిన 3 ప్రశ్నలు నాకు కనబడుతున్నాయి. ఒకటి, నువ్వు రాజువా అని వాడు అడిగాడు. నువ్వు రాజువా అని అడిగి తెలుసుకున్నాను, కానీ రాజుగా నా లైఫ్లోకి నిన్ను స్వీకరించలేదు. సత్యం అంటే ఏంటని అడిగాడు. సత్యం వినబడుతున్నా జీవించే సమయం నాకు లేదు ప్రభువా అని ఒప్పుకోండి. సత్యం వినబడుతున్నా సత్యం నేర్చుకోవడానికి నేను ఏమీ కేటాయించిన ప్రభువా అని పిలాతు లాంటి యాటిట్యూడ్ నాకు ఉంది ప్రభువా అని ఒప్పుకో. నా నా అని సింహాసనం కూర్చుని మోతుబరు కబుర్లు ఎలాగైతే చెప్పాడో ప్రతి దాంట్లో నా నానే చచ్చిపోతున్నాను ప్రభువా అని పిలాతు నాలో బతుకున్నాడని ఒప్పుకో.